మేషాది రాసుల వారందరికీ కూడా మేషం మొదలు మీనం వరకు కూడా ఆదాయ వ్యయాలను గనక రాజపూజ్యం అవమానాన్ని గనక మనం పరిశీలించుకుంటే ఆదాయం తక్కువ ఉంది, ఖర్చు ఎక్కువ ఉంది, అలాగే రాజపూజ్యం తక్కువ ఉంది, అవమానం ఎక్కువ ఉంది అని చెప్పి మనం అనవసరంగా లేనిపోని అనుమానాలు పెంచుకుని ఒక బాధ పడకూడదండి. మీ రాశి వారికి బాగుంది, ఆ రాశి వారికి బాగుంది, ఇలా ఏం ఉండదు. ఇక్కడ మనం ఆదాయం ఎక్కువ వచ్చి ఖర్చు ఎక్కువ పెట్టామంటే అది శుభమూలకంగా ఖర్చులు పెడుతున్నాము అని అనుకోండి. అనుకోకుండా ఏదో ఒక మంచి ఆఫర్ తోటి తీర్థయాత్రలు వెళ్తారు, విదేశాలకు వెళ్తారు, లేకపోతే పిల్లలకి పెళ్ళిళ్ళు కుదురుతాయి. అంతే, ఆ రకంగా ఖర్చు అవుతుందన్నదే భావన చేసుకోవాలి కానీ దేనికో అయిపోతుందేమో అన్నది మనం భయపడకూడదు. నిజంగా అలా ఉన్నా కూడా అలా ఖర్చులయ్యే అవకాశం ఏమి ఉండదండి. ఇక రాజపూజ్య అవమానాల్లో ఒక్కొక్కసారి కొంతమంది అంతరంగాలు తెలుసుకోవాలి అంటే ఒక్కోసారి అవమానం పడక తప్పదు. అవతల వాళ్ళని మనం పట్టుకోవాలి అంటే వాళ్ళు మనకి మంచి చేస్తున్నారా చెడు చేస్తున్నారా అన్నప్పుడు కొన్ని కొన్ని సమస్య ఎదురైనప్పుడు మనం గట్టిగా నిలబడి దానికి మనసును స్థిమితపరుచుకుని ఎలా ముందుకు వెళ్ళాలి అన్నదే మనకి నేర్పుతుందే తప్ప ఏదో అవమానాలతో ముంచెచ్చేసి మనం బాధపడిపోతామన్నది మాత్రం భావన తెచ్చుకోకూడదు. ఇక్కడ ఇది పూర్తిగా జ్యోతిష్ శాస్త్రం అనేది భగవంతుడి ద్వారా మనకి వచ్చిన శాస్త్రం. ఇది వేదంలో ఒక ఉపాంగం అండి. ఇందులో ఎలాంటి ఇబ్బందుల్ని మనకి చూపిస్తోంది అంటే ఒక మనిషిలో మంచి పరివర్తన రావడానికి అన్నది మనం గుర్తించుకోవాలి. ఇక ఉద్యోగస్తులకి recession గురించి కొంతమంది అడగడం జరిగింది. అది అనేది పూర్తిగా ఇప్పుడు వృషభ రాశికి చాలా బాగుంది, లాభంలో రాహు ఉన్నాడు, గురుడు జన్మంలో ఉన్నాడు. మరి ఇప్పుడు నన్ను ఉద్యోగంలో ఉంచుతారా తీస్తారా అంటే జన్మదశలో కూడా రాహు నడుస్తున్నప్పుడు అతను రాహు సరిగ్గా లేనప్పుడు మాత్రం వృషభ రాశి గారికి వచ్చే అవకాశం ఉంటుంది. అంటే ఇక్కడ ఎలా చూసుకోవాలంటే పంచాంగ గోచార ఫలితాలని యాభై శాతము, జన్మ వ్యక్తి వ్యక్తి ఒక జన్మంలో తన జాతకాన్ని పరిశీలించుకున్నప్పుడు ఆ సమయంలో ఉండే గ్రహస్థితిని బట్టి దశను బట్టి ఇది ఎలా ఉంది అన్నది నిర్ణయించుకోవాలే తప్ప ఇప్పుడు రేషన్ వస్తుందా రాదా అన్నది ఇప్పుడు మనకి కరెక్ట్గా ఈ సమయంలో గనకైతే తెలియదండి. మనకి ఎప్పటి నుంచి తెలుస్తుంది? ఆగస్టు నుంచి అయితే కరెక్ట్గా మనకి రేషన్ అనేది తెలుస్తుంది. ఎందుకంటే అప్పుడు కుజుడు మార్పు వల్ల కూడా కొన్ని లెక్కలు వేసుకుని మనం ముందుకు వెళ్తాం. ప్రస్తుతం అయితే ఎవ్వరికీ ఉద్యోగాలకి ఇబ్బంది లేదు, ప్రశాంతంగా ఉండండి. మళ్ళీ మే నెలలో గురుడు మార్పు వచ్చిన తర్వాత అప్పుడు ఇంకొకసారి పరిశీలించుకుని కుజుడితోటి ఎలా ఉందో చూసుకున్న తర్వాత అప్పుడు మనం ఆర్థిక రంగంలో విషయాలన్నింటినీ కూడా తెలుసుకుందాం.